Hi friends, welcome back to our channel D S C Students Library. Friends, ఈ వీడియోలో ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఏంటో ఒకసారి మనం చూసేద్దాం. ఎస్జిటి పోస్టులకు బీఈడి వారు అర్హులే. అంటే ఎస్జిటి పోస్టులకు టెట్ పేపర్ వన్ పాస్ అయి ఉండాలి. ఆ టెట్ పేపర్ వన్ రాసుకోవడానికి బీఈడి వారు కూడా అర్హులే. కాబట్టి ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ వచ్చింది, అప్లై చేసుకోవడానికి కూడా వీళ్ళకి అర్హత ఇచ్చేశారు. ఎందుకు అనేటువంటి విషయం చూసినట్లయితే సుప్రీం తీర్పు ఉన్న ఎన్సిటిఈ స్పష్టత ఇవ్వలేదని అనుమతి ఇచ్చారంట. రిజర్వ్డ్ అభ్యర్థులకు డిగ్రీ అర్హత మార్కుల్లో అయోమయం. అయితే ఒకసారి దీంట్లో అర్హతలకు సంబంధించినటువంటి విషయం మీకు పూర్తిగా డిస్కస్ చేయాలనుకుంటున్నా. అర్హతలు చూడండి, ఇక్కడ ఎస్జిటీలకు టెట్ పేపర్ వన్ ఏ నిర్వహించనున్నారు, ఇది తెలిసిందే. అయితే ఈ పేపర్ రాయాలంటే ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ శాతం, అట్లాగే మార్కులతో పాటు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ పూర్తయి ఉండాలి ఇది. అట్లాగే నాలుగేళ్ల బ్యాచిలర్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ డిగ్రీలో యాభై శాతం మార్కులతో బీఈడి ఇలా అయినా ఉండొచ్చు. పీజీలో యాభై శాతం మార్కులు లేదా తత్సమాన అర్హతతో మూడేళ్ల బీఈడి ఎంఈడి చేసిన వారు అర్హులే. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది అంటే TET paper one A S G T ఈ రెండిటికి బీఈడి వారు అర్హులే. అసలే ఎస్జిటి పోస్టులు ఉన్నదే అంతంత మాత్రం అయినప్పటికీ ఇక్కడ బీఈడి వారికి అర్హత ఇచ్చేశారు కాబట్టి పోటీ మాత్రం విస్తృతంగా ఉధృతంగా ఉండబోతుంది. ఎవరైతే మనం డిఎడ్ చేసి ఉన్నామో వారందరికీ కూడా చేదు వార్తగా చెప్పొచ్చు. అయినా పర్వాలేదు, ఎస్జిటిని అవ్వాలని డిఎడ్ చేశాం కాబట్టి ఖచ్చితంగా రాయాల్సి ఉంది. ఎంత పోటీ ఉన్నా అప్లై చేయాల్సిందే, రాయాల్సిందే. మన వంతు ప్రయత్నం మనం గట్టిగా ఇద్దాం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్లో విజయం సాధించండి. Thank you very much and all the best.